డీటెయిల్స్ చూస్తే జగిత్యాల జిల్లాలో కిడ్నాపర్స్ హల్చల్ సృష్టిస్తున్నారు. మెట్పల్లిలో 3 నెలల్లో ముగ్గురు పిల్లలను కిడ్నాప్ చేశారు. శివ అనే బాలుణ్ణి కిడ్నాప్ చేసి 1.5 లక్షలకు విక్రయించేందుకు ఒప్పందం కుదుర్చుకున్నారు. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు రంగంలోకి దిగి బాలుణ్ణి విక్రయించే ముందే కిడ్నాపర్ దంపతులను అదుపులోకి తీసుకున్నారు. జూన్ నెలలో 6 ఏళ్ల అమ్మాయిని 2 లక్షలకు, 3 ఏళ్ల అమ్మాయిని 1.5 లక్షలకు విక్రయించినట్లు నిందితులు విచారణలో అంగీకరించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి చెప్పండి, అటు జగిత్యాల జిల్లాలో చూస్తే కిడ్నాపర్లను పోలీసులు అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, జగిత్యాల జిల్లా మెట్పల్లిలో కిడ్నాపర్ సంబంధించినటువంటి వ్యవహారం కలకలం సృష్టిస్తుంది. ప్రస్తుతానికి ఇప్పుడు కిడ్నాపర్స్ ను పోలీసులు విచారిస్తున్నారు. 3 నెలల వ్యవధిలోనే ముగ్గురు పిల్లలను కిడ్నాప్ గురైనట్టు పోలీసులు గుర్తించారు. ఇటీవలే ఆ శివ అనే బాలుడిని కిడ్నాప్ చేశారు. నాగేషు 1.5 లక్షలకు బాబును విక్రయించేందుకు ఒప్పందం చేసుకున్నారు. బాలుడిని విక్రయించే కంటే ముందే పోలీసులు ఈ కిడ్నాపర్ శివను కావచ్చు, దంపతులను పట్టుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. జూన్ లో 6 ఏళ్ల అమ్మాయిని 2 లక్షలకు, 3 ఏళ్ల అమ్మాయిని 1.5 లక్షలకు విక్రయించినట్లు పోలీసుల విచారణలో నిందితులు వెల్లడించినట్టు తెలుస్తుంది. కిడ్నాప్ అయిన అమ్మాయిలు ఎక్కడు వారన్నది కూడా పోలీసులు విచారణ కొనసాగిస్తారు. అసలు కిడ్నాపర్లు ఎప్పటి నుంచి కిడ్నాప్ వ్యవహారాన్ని తతంగాన్ని నడిపిస్తున్నారు? ఈ 6 ఏళ్ల అమ్మాయి కావచ్చు, ఇటు 3 ఏళ్ల అమ్మాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎందుకు ఈ కిడ్నాపర్లు ఇలా కిడ్నాప్ సంబంధించినటువంటి తతంగాన్ని నడిపిస్తారని కూడా పోలీసులు విచారణ అయితే కొనసాగుతుంది. కొన్ని విచారణలో కొన్ని విషయాలు బయటకు వచ్చినప్పటికి కూడా మిగతా విషయాలకు సంబంధించి పోలీసులు దర్యాప్తు ముగిసిన తర్వాతనే మీడియా సమావేశంలో వెల్లడించే అవకాశం అయితే కనబడుతుంది. మొత్తం ప్రధానంగా అమ్మక్కపేట అడ్డాగా కిడ్నాప్ చేసి పిల్లలను విక్రయిస్తున్నట్లు పోలీసులు భావిస్తున్నట్టు తెలుస్తుంది. జూన్ నెలలో సంబంధించినటువంటి 6 ఏళ్ల అమ్మాయి కావచ్చు, 3 ఏళ్ల అమ్మాయికి సంబంధించినటువంటి వ్యక్తి దగ్గర కావచ్చు, ఎవరైతే ఎక్కడెక్కడిని కిడ్నాప్ చేశారు, ఎప్పుడు ఈ కిడ్నాప్ తతంగానికి ఒడికడుతున్నారు, ఎందుకు ఆ పిల్లలకు ఏమిచ్చి కిడ్నాప్ చేస్తున్నారు, అన్ని వివరాలను పోలీసులు ఆరాధిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మెట్పల్లి పట్టణంలో ఉన్నటువంటి అమ్మక్కపేట అర్బన్ కాలనీలో దాచిపెట్టినటువంటి అనుమానాల నేపథ్యంలోనే అక్కడి నుంచి అమ్మక్కపేట అడ్డా కేంద్రంగా కిడ్నాపర్లంతా కూడా ఈ కిడ్నాప్ వ్యవహారాన్ని, కిడ్నాప్ తతంగాన్ని నడిపిస్తున్నట్టు పోలీసులు గుర్తించినటువంటి నేపథ్యంలోనే ఎవరెవరైతే కిడ్నాపర్లు ఉన్నారో వారందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ కొనసాగించిన పరిస్థితి కనబడుతుంది. ఈ పోలీస్ శాఖ కూడా ఈ కిడ్నాపర్లపై చాలా సీరియస్ గా వ్యవహరిస్తూ ఎవరెవరు ఇందులో పాల్గొన్నారు, ఎవరి ప్రమేయం ఉంది, ఎవరైనా స్థానికులు కావచ్చు, కాలనీ వాసులు ఎవరైనా సహకరిస్తున్నారా, లేదంటే ఇంకెవరైనా కిడ్నాపర్లు సహకరిస్తున్నారా, అన్ని వివరాలు అయితే పోలీసులు సేకరించి దర్యాప్తు కొనసాగుతా ఉంది. మాధురి, ఇంకా ఈ దర్యాప్తులో కిడ్నాపర్ల వ్యవహారానికి సంబంధించి తతంగం కావచ్చు, ఎంతమంది కిడ్నాప్ అయ్యారు, వీరి వ్యవహారం ఏ విధంగా ఉంది, ఇంతకు ముందు ఎవరైనా కిడ్నాపర్లు ఇప్పటికే ఈ అబ్బాయిని కావచ్చు, ఆ అమ్మాయిని విక్రయించేటువంటి ప్రక్రియను కొనసాగించారటువంటి అన్ని వివరాలు పోలీసులు సేకరిస్తున్నారు. Madhuri.
Right, thank you Tirupati.